Hi friends, welcome to my channel. అపూర్వాని భయపెట్టి శరత్చంద్రకి నీ కూతురు బ్రతికే ఉందని నిజం చెప్పి అదే భరతనాట్యం డ్రెస్లో గగన్ ఇంటికి భూమి మెల్లిగా పిల్లిలాగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక హాల్లోకి వచ్చేసరికి పైనుండి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ గగన్ కూడా కిందికి దిగి వస్తూ ఉంటాడు. గగన్ రాకని చూసిన భూమి కంగారు కంగారుగా తన చున్నీనే బెడ్షీట్ లాగా కప్పుకొని అక్కడే సోఫాలో పడుకుంటుంది భూమి. ఇక గగన్ అది గమనించకుండా భూమి పడుకున్న సోఫాలోకే వచ్చి గగన్ కూర్చుంటాడు. ఇక అర్ధరాత్రి అవడంతో ల్యాప్టాప్ని అక్కడే టేబుల్ పైన పెట్టి ఏదో ఆలోచించుకుంటూ సోఫాకి అనుకొని భూమికి ఒరిగి కూర్చుంటాడు గగన్. ఆ తర్వాత భూమి పైన ఒక మోచేయిని వేస్తాడు. ఆ తర్వాత రిలాక్స్ అవుదామని కాస్త నెమ్మదిగా భూమికే ఒరుగుకుంటూ వెళ్ళి భూమి ఫేస్లో గగన్ తన ఫేస్ని పెట్టేస్తాడు. ఇక సడన్గా పక్కకి తిరుగుతాడు గగన్. గగన్ పక్కకి తిరిగేసరికి భూమి భరతనాట్యం డ్రెస్లో కనబడుతుంది. ఇక అంత దగ్గరలా భూమిని చూసి గగన్ దడుసుకొని పరిగెడతాడు. పరిగెత్తి లైట్ కూడా ఆన్ చేస్తాడు. ఇక భూమి తన భరతనాట్యం గెటప్ని గగన్కి చూపించేస్తుంది. అనుమానంతో గగన్ ఇలా అంటుంటాడు, ఇంత అర్ధరాత్రి పూట నువ్వు ఈ డ్రెస్ వేసుకున్నావేంటి అని గగన్ భూమిని నిలదీస్తూ ఉండగా ఇక భూమికి అపూర్వాని భయపెట్టడం, శరత్చంద్రతో నీ కూతురు బ్రతికే ఉందని చెప్పడం అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక భూమి ఎక్కడికి వెళ్ళింది, శరత్చంద్ర ఇంటికి వెళ్ళిందని గగన్ కనుక్కోగలడా? ఏం చేస్తున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.